ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ గారి సూచనల మేరకు రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా టోల్ ప్లాజా హైవే ప్రముఖ ప్రాంతాల్లో పోలీసు అధికారులు రాత్రిపూట తిరిగే ట్రావెల్ బస్సులు లారీలు వ్యాన్లు అప్రమత్తం చేస్తూ హైవే పై వాహనాల వేగాన్ని తగ్గించడానికి ఫేస్ వాష్ అండ్ గో కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నారు రోడ్డు ప్రమాదాలు జరగకుండా సురక్షిత ప్రయాణం కొరకు ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసు అధికారులు తన సిబ్బందితో అర్ధరాత్రి దాటాక తెల్లవారుజామున వచ్చే వాహనాలను నడిపే డ్రైవర్లను ఆపి వారి నీళ్లతో ముఖం కడిగించి పంపిస్తున్నారు రాత్రి సమయంలో డ్రైవర్లలో నిద్ర మత్తు అవగాహన లేకపోవడం వల్ల జరిగే ప్రమాదాలు తగ్గించడం మరియు వారి భద్రత అవగాహన పెంచడమే ప్రధాన ఉద్దేశం టోల్ ప్లాజా ప్రధాన జంక్షన్లు బస్ స్టాండ్లు రైల్వే స్టేషన్ల వద్ద నియమించిన పోలీసు బలగాలు రాత్రి సమయంలో ప్రయాణించే వాహనదారులను ఆపి వారికి ఫేస్ వాష్ చేయించడం జరిగింది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నిద్ర వస్తున్నట్లు అనిపిస్తే వాహనాన్ని పక్కన నిలిపి కాసేపు విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం రోడ్డుపై ఉన్న స్పీడ్ లిమిటెడ్ బోర్డులను గమనించి ఆ వేగంలోని వెళ్లడం ద్వారా ప్రమాదాలను తగ్గించవచ్చు దేశంలో జరిగే డెబ్బై శాతం కంటే ఎక్కువ రోడ్డు ప్రమాదాలు అగతి వల్లే సంభవిస్తున్నాయి మద్యం సేవించి వాహనాలు నడపడం ఘోర ప్రమాదాలకు దారితీస్తుంది డ్రంక్ అండ్ డ్రైవింగ్ పై పోలీసులు కఠినంగా చర్యలు తీసుకుంటున్నారు మద్యం సేవించి వాహనాలు నడపరాదని వాహనాలు నడిపే సమయంలో తమ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించి ప్రమాదాలు జరగకుండా నిర్దిష్ట వేగంతో గమ్యాన్ని చేరుకోవాలని డ్రైవర్లకు సూచించారు నేర నియంత్రణ ఎటువంటి చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యకలాపాల గురించి సమాచారాన్ని టోల్ ఫ్రీ నెంబర్ డయల్ వన్ వన్ టూ ద్వారా కానీ లేదా స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు